గురజాల నగర పంచాయతీలోని రంగా సెంటర్ నందు నూతనంగా నిర్మాణం చేపట్టనున్న కాపు కమ్యూనిటీ హాల్ శంకుస్థాపన కార్యక్రమాల్లో గురజాల శాసనసభ్యులు శ్రీ యరపతినేని శ్రీనివాసరావు, గురజాల నియోజకవర్గ పరిశీలకులు కళ్ళం రాజశేఖర్ రెడ్డి పాల్గొని కాపు కమిటీ హాల్ భూమి పూజ కొబ్బరికాయ కొట్టి భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు మాట్లాడుతూ కాపు కమిటీ హాల్ నిర్మాణానికి యాభై లక్షల రూపాయలు కేటాయించడం జరిగిందని, ఒక్క సంవత్సరంలో నిర్మాణం పూర్తి చేసి వచ్చే సంవత్సరం ఇదే రోజున నూతన కమిటీ హాలును ప్రారంభోత్సవం చేయాలని నాయకులకు సూచించారు. ఈ కార్యక్రమంలో గురజాల నగర పంచాయతీ చైర్మన్ షేక్ బడేజాని, నాగార్జున సాగర్ కుడికాలువ చైర్మన్ పులుకూరి కాంతారావు, నగర పంచాయతీ కమిషనర్ శివనారాయణ, tdp మండల అధ్యక్షులు జమ్మిగుంపుల లక్ష్మీనారాయణ, పట్టణ అధ్యక్షులు ఆకులు పిచ్చయ్య గుప్తా, కూటమి నాయకులు కటకం అంకారావు, అడప శ్రీనివాసరావు, చరమల హనుమంతరావు, చింతకాయల కళ్యాణ్, ఉప్పిడి నరసింహారావు, బడిదల శ్రీనివాసరావు, కాపు నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
మృత్యుంజయాయ సర్వేశ్వరి రూపాభ్యాం ఎస్సి ఎస్సి భోనామ రూపాభ్యాం వ్యాదేవి శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం విద్యాబలం దైవబలం.
అట్లా ఉంచిన ఇటు ఇటు వినాయక చూడండి.
నుంచి కూడా మరి కళ్యాణ మండపం అనేటువంటిది మనకు కావాలి అనే ఉద్దేశంతో సార్లు పది సంవత్సరాల నుంచి అడగటం జరిగింది. మరి ఆ కళ ఈ రోజు మనకు నెరవేరింది. మరి ఈ గుడికి గుర్తు పెట్టుకొని ఎప్పుడో ఇచ్చిన మాటని
కాపు కమ్యూనిటీ హాల్ శంకుస్థాపన కార్యక్రమానికి ముఖ్యమంత్రిగా వచ్చేసిన గౌరవనీయ గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారికి హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి హాజరైన రాజశేఖర రెడ్డి గారికి, కాంతారావు గారికి, బండల శ్రీను గారికి, జమీపు లక్ష్మణ గారికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ కాపు కమ్యూనిటీ హాల్ నిర్మాణ బాధ్యతను తన భుజస్కంధాలపై వేసుకుని నడిపిస్తున్న మన అడప శ్రీనివాసరావు గారికి, శర్మల చిన్నారి గారికి, అదేవిధంగా జనసేన అంకారావు గారికి, బండి శ్రీనివాసరావు గారికి, ఇతర కాపు నాయకులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మన ప్రియతమ నాయకుడి ఆధ్వర్యంలో గురజాల నియోజకవర్గం ఎంతో అభివృద్ధి పథంలో దూసుకుపోతుంది. మన గురజాల పట్టణంలో విశాలమైన రోడ్లు, సెంట్రల్ లైటింగ్, ఆర్టీఓ ఆఫీసు ఇవన్నీ చూస్తేనే ఆయన అభివృద్ధికి మారిపోయాడు అనే విషయం అర్థమవుతుంది. అదేవిధంగా ప్రతి కులాన్ని కూడా తన సొంత కులంలా చూసుకుంటూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, కాపులు ఇలా కుల భేదం లేకుండా ప్రతి కులాన్ని కూడా తన సొంత బిడ్డలాగా ఆదరిస్తూ ఆయన అభివృద్ధి చేస్తున్నారు. కాబట్టి మనందరం కూడా ఆయన వెంట నడుస్తూ ఈ నియోజకవర్గాన్ని, ఈ గురజాల పంచాయతీని అభివృద్ధి పథంలో నడిపిద్దామని తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటున్నాము.
తీయాలిగా
నమస్తే, జై యరపతినేని.
తీయాలిగా తీయాలిగా దండం.
కల్లం రాజశేఖర రెడ్డి గారు పార్టీ పరిశీలకులు, అదేవిధంగా నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ సోదరులు కాంతారావు గారు, బడేజాని గారు మున్సిపల్ చైర్మన్ గారు, అదేవిధంగా కొడతల శ్రీనివాస్ గారు, పెద్దలందరూ కూడా కాపు కమ్యూనిటీలో పెద్దలందరూ కూడా అడిగారు, రేపు మనం ప్రభుత్వం వచ్చిన తర్వాత గురజాల్లో ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న కాపు కమ్యూనిటీ హాల్ ఒకటి మనం కట్టించాలి, అది ఎప్పటి నుంచో అడుగుతా ఉన్నాం అనేది కూడా కేటాయించడం జరిగింది. అదేవిధంగా మనం చూస్తే ఈ గురజాల అభివృద్ధి పద్నాలుగు పంతొమ్మిది మధ్య అదొక గ్రామ పంచాయతీగా ఉన్న పరిస్థితుల నుంచి ప్రధాన రహదారులన్నీ కూడా సిమెంట్ రోడ్లు ముప్పై కోట్ల రూపాయలతో సిమెంట్ రోడ్లు వేయించడం, ఆర్డీఓ ఆఫీస్ కానీ, హాస్పిటల్ నిర్మాణం, ఐసిడిఎస్ ఆఫీస్, అగ్రికల్చర్ ఆఫీస్, అదేవిధంగా పంచాయతీరాజ్ గెస్ట్ హౌస్, అదేవిధంగా ఇరవై కోట్ల రూపాయలు సీసీ రోడ్లు, డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్టులు, సెంట్రల్ లైటింగ్, డివైడర్స్, ఒకటి కాదు ఈరోజు గురజాల పట్టణాన్ని మొత్తం కూడా మనం అభివృద్ధి కూడా చేయటం కూడా జరిగింది. అదేవిధంగా ఇక్కడ కూడా దాదాపు రెండున్నర కోట్ల రూపాయలతోని ఈ స్వచ్ఛమైన కూడా సిమెంట్ రోడ్డు నిర్మాణం కానీ, అదేవిధంగా మనం చూస్తే ఇక్కడ శంకరకుంట కూడా దాన్ని కూడా రెండు కోట్ల రూపాయలతో కూడా దాన్ని కూడా అభివృద్ధి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ వాటర్ ట్యాంక్ కూడా ఒకటి నిర్మాణం కూడా చేపట్టాలని నిర్ణయించాం. ఒక పది కోట్ల రూపాయలు మరలా డ్రింకింగ్ వాటర్ కూడా మనకి పట్టణంలో కూడా శాంక్షన్ అయినాయి. సో అవన్నీ కూడా మనం చూస్తే ఒకసారి నియోజకవర్గంలో గురజాల్లో కాపు కమ్యూనిటీ భవనానికి యాభై లక్షల రూపాయలు, దాచేపల్లిలో కాపు కమ్యూనిటీ భవనానికి యాభై లక్షలు, దాన్ని కూడా మనం గత పుష్కరాలప్పుడు కూడా అభివృద్ధి చేశాం రెండు వేల పదహారు టైంలో. సో దాన్ని ఇంకా మనం కోటప్పకొండలాగా శ్రీశైలంలాగా అభివృద్ధి చేయాలి, దాన్ని టూరిజంలో డెవలప్ చేయాలా, టెంపుల్ టూరిజంలో డెవలప్ చేయాలా. సో దాన్ని మనం ఈ నెలాఖరికి కూడా టూరిజం మినిస్టర్ గారు కందుల దుర్గేష్ గారిని, అదేవిధంగా ఎండోమెంట్ మినిస్టర్ గారిని ఆనం రామనారాయణ గారిని పిలిచాను. నిన్న కూడా మినిస్టర్తో కూడా మాట్లాడాను. దాదాపు నెలాఖరి లోపు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఆ తారీఖుల్లో కూడా అది కూడా అక్కడే ప్రోగ్రాం ఉండొచ్చు. దానికి మన కలెక్టర్ గారు, అదేవిధంగా ఇంతకుముందు మన కాంతిలాల్ దండే గారు అప్పుడు కలెక్టర్ గారు, ఇప్పుడు ప్రిన్సిపల్ సెక్రటరీ ఫారెస్ట్, తర్వాత endowment commissioner, endowment principal secretary, ఇవన్నీ కూడా అందరిని కూడా రమ్మంటున్నాం. ఎందుకంటే Palnadu లో దేవాలయాల విశిష్టత చాలా బాగా ఉంది, కానీ దాని ప్రాచుర్యంలోకి తీసుకురావడంలో మనం పుష్కరాల టైంలో చేయగలిగాం. కానీ లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో దాన్ని అసలు వదిలేశారు. అక్కడ ఏమీ పట్ల గుళ్ళు కట్టించడం వదిలేశారు, గుళ్ళో లింగాలు ఎక్కడెక్కడ ఉన్నాయో చూశారు దాన్ని. సో అందుకని మనం ఈ దైద కానీ, మోర్జంపాడు కానీ, గుత్తికొండ కానీ ఇవన్నీ కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా మనం చూస్తే బొర్రా గుహల్లాగా గుత్తికొండ గుహలు ఉన్నాయి. ఇక్కడ చూస్తే కేవ్లో దైద టెంపుల్ ఉంది. సీఎం గారు కూడా రెండు వేల పదహారు ఆగస్టు ఇరవై ఒకటిన పుష్కరాలు అప్పుడు వచ్చి ఇది చాలా బాగుంది శ్రీనివాస్, ఇలాంటి టెంపుల్ నేను ఎక్కడ చూడలేదన్నారు. పక్కనే కృష్ణా నది. సో ఇన్ని వనరులు మనకు ఉన్నాయి. సో అక్కడ గెస్ట్ హౌస్లు కట్టేయటం, సత్రాలు కట్టేయటం, ఫారెస్ట్ డెవలప్మెంట్ చేయటం, మనం రాత్రులు వచ్చినప్పుడు యాత్రికులకి ఇక్కడ పడుకోవడానికి ఎన్ని సౌకర్యాలు కల్పిస్తే ఇప్పుడు తెలంగాణ నుంచి కూడా వస్తూ ఉన్నారు.